వ్యవసాయం చేస్తున్న రైతులు సైతం తమ సొంత పొలాల్లో నుంచి ఒక తట్టెడు మట్టి తీసుకోవాలన్న 1.25 లక్ష పర్మిషన్లు అధికారులు అడుగుతారు.
అని ప్రభుత్వ స్థలాల్లో దిబ్బలను సైతం కొల్లగొడుతున్నారు. వందలాది ట్రాక్టర్లను పెట్టి రాత్రి పగలు తేడా లేకుండా లేఅవుట్లకు పొలాల చదును పేరుతో సహజ వనరులను కొల్లగొట్టి లక్షల రూపాయలు అక్రమంగా సొమ్ము చేసుకుంటున్నారు. దీనికి ఉదాహరణగా రేవాల పంచాయతీలోని దామరమడుగు సబ్స్టేషన్ ప్రక్కనే ఉన్న లేఅవుట్కి ఆనుకొని ఉన్న పొలంలో పొలం చదును పేరుతో గత వారం రోజుల నుంచి అధికారులు కళ్ళు కప్పి ఎలాంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా సమీపంలోని దిబ్బల్లో నుంచి మట్టిని కుప్పలు తిప్పలుగా తోలుతున్నారు. దీనిపై స్థానిక తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లను వివరణ కోరగా ఎలాంటి అనుమతులు నేను ఇవ్వలేదని అన్నారు. అయితే ఎంఆర్ఓ మాట్లాడుతూ ఘటనా స్థలానికి స్థానిక వీఆర్ఓను పంపి చర్యలు తీసుకుంటామన్నారు. కానీ సంబంధిత వీఆర్ఓ మాత్రం పత్తా లేకుండా అసలు సంఘటనా స్థలానికి రాకుండా పరిశీలించకపోవడం గమనార్హం. అయితే ఈ ట్రాక్టర్ల రవాణాకు అటు ముంబై జాతీయ రహదారితో పాటు పొలాలకు వెళ్లే బాటలు సైతం దుమ్ము ధూళితో నిండి ప్రయాణికులు, వాహన చోదకులను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మితిమీరిన వేగంతో మట్టి ట్రాక్టర్లపై పరదాలు సైతం కప్పకుండా రవాణా చేసేస్తున్నారు. ముంబై జాతీయ రహదారిపై నిత్యం ఏదో ఒక ప్రమాదం చోటు చేసుకుంటూనే ఉంది. ఈ వాహనాల వేగానికి వాహన చోదకులు, పాదాచార్యులు బెంబేలెత్తిపోతున్నారు. వీటిపై జిల్లా ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలంటూ స్థానిక ప్రజలు, వాహన చోదకులు కోరుతున్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.